ఎటు చూసినా పచ్చని చెట్లు, కొండల మీద ఎత్తైన రాతి బండలు, ఎంతో ప్రశాంత వాతావరణంలో కొలువై ఉంటుంది ఘట్టు మైసమ్మ దేవాలయం. తనను నమ్ముకున్న భక్తుల కోరికలను తీర్చే ఘట్టు మైసమ్మ తల్లి నాలుగు చేతులతో నాగసర్పంతో కూడిన ఢమరుకం, పద్మం, కత్తి, కుంకుమ భరిణలను పట్టుకుని విశాల నేత్రాలతో దర్శనమిస్తుంది. ఘట్టు మైసమ్మ దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి-భువనగిరి జిల్లాలో bommalaramaram గ్రామంలో ఎత్తైన కొండ మీద ప్రకృతి మధ్యలో ఉంటుంది. భువనగిరి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, సికింద్రాబాద్ నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. gattu maisamma అమ్మవారు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న రాతి బండల మధ్య వెలిశారు. భక్తులు అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజించేవారు. తర్వాత కాలంలో దేవాలయాన్ని అమ్మవారి వెలసిన పెద్ద రాతి బండను ఆనుకుని నిర్మించారు. విశాలమైన దేవాలయ ప్రాంగణంలోకి రాగానే గుడి ఎదురుగా ఎత్తైన రాతి ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం కింద ఒక శివలింగం ప్రతిష్ఠించబడి ఉంటుంది. శివలింగానికి మొక్కుకుని ఆలయంలోకి ప్రవేశిస్తే గర్భగుడిలో maisamma దర్శనమిస్తుంది. gattu maisamma అమ్మవారి ప్రక్కనే ఇంకో చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది. Maisamma ఎదురుగా అందమైన సింహవాహనం కొలువుతీరి అమ్మవారిని చూస్తుంటుంది. అమ్మవారి అనుగ్రహం కోసం, తమ సమస్యలు తీరడం కోసం బట్టలతో తలస్నానం చేసి, తడి బట్టలతో దేవాలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి, తడి బట్టలను దూరంగా విసిరేసి, పొడి బట్టలను ధరించి అమ్మవారిని భక్తితో ధూప దీప నైవేద్యాలతో పూజించి కోరికలను కోరుకుంటే అమ్మవారు వాటిని తీరుస్తారు. కోరికలు తీరిన తర్వాత మొక్కుబడులను చెల్లించాలి. పిల్లలు లేని వారు అమ్మవారిని పూజించి సంతానం కోసం చిన్న చెక్క ఊయల్ని గుడిలో కడతారు. అమ్మవారి దేవాలయం ప్రక్కనే ఎత్తైన రాతి బండ కింద నాగుల పుట్ట ఉంటుంది. దేవాలయం పరిసరాల్లో ఒక దేవతా సర్పం తిరుగుతుంటుందని భక్తుల నమ్మకం. ఇక్కడే ఒక షెడ్డులో రేణుకా ఎల్లమ్మ మందిరం ఉంటుంది.
దసరా, బోనాలు, అమ్మవారి జాతర ఎంతో వైభవంగా ఇక్కడ జరుగుతాయి. అమ్మవారికి మొక్కులు మొక్కుకున్న వారు మేకలు, గొర్రెలు, కోళ్లను సమర్పించి ఇక్కడే వండుకుని తింటారు. సాయంత్రం పూజ పూర్తయిన తరువాత దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఎవరూ ఉండరు. చీకటి పడిన తరువాత maisamma తల్లి ఇక్కడ తిరుగుతుందని భక్తుల నమ్మకం. గట్టు మైసమ్మను దర్శించుకుని ఇక్కడ ప్రశాంతమైన ప్రకృతిలో సేద తీరితే ఎంతో హాయిగా ఉంటుంది. Yaga films. Subscribe, like, share, comment.